హాయ్ ఫ్రెండ్స్, పచ్చి కొబ్బరి పచ్చి మామిడికాయతో పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామా. దానికి కావాల్సిన పదార్థాలు: పచ్చి మామిడికాయని తురుముకోవాలి, పచ్చి కొబ్బరిని కూడా తురుముకోవాలి, ఎండుమిరగాయలు, జీలకర్ర, ఆవాలు,
మినపప్పు, శనగపప్పు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ తీసుకొని ఇప్పుడు పొయ్యి మీద ఒక బాణీ పెట్టుకొని దాంట్లోనే వెల్లుల్లిపాయలు బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి మొత్తం ఒక్కొక్కటిగా అన్నీ వేసుకొని తాలింపులు గట్ట వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత దాంట్లోనే కొబ్బరి తురుము, మామిడి తురుము వేసుకొని బాగా కలుపుకోవాలి. దాంట్లో మనకు తగినంత సాల్ట్ వేసుకోవాలండి. సరిపడేంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. పసుపు, కొంచెం కారం కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి బాగా కలుపుకున్న తర్వాత కాసేపు నుంచి దించేసుకోవడమే. వేడి వేడి అన్నంలో తింటే పచ్చడి, కొబ్బరి పచ్చడి చాలా బాగుంటుంది.